హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే నేను మధ్యాహ్నం లంచ్లోకి అయితే చేశానండి. నార్మల్ రైస్తోని ఎగ్ దమ్ బిర్యానీ అయితే చేశాను ఫ్రెండ్స్. ఇంకా కావాల్సినవి అయితే ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను. ఇదైతే ధనియాల పౌడర్, టమాటో ప్యూరీ అండి, ఇంకా హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ, పెరుగు. ఇంకా ఇక్కడైతే రైస్ అయితే నేను ఉడికిస్తున్నానండి. అన్ని మసాలాలు వేసేసి కొంచెం పుదీనా కొత్తిమీర వేసి కొంచెం అది ఎగ్ మసాలా వేసి నేనైతే అన్నం అయితే ఉడికించానండి. ఇంకా ఇక్కడ ఉడకబెట్టుకున్న ఎగ్స్ అయితే ఘాట్లు పెట్టుకొని నేను ఉప్పు కారం పసుపు వేసి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే నేను కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా మసాలా దినుసులు అన్నీ వేసుకొని బిర్యానీ ఆకు, కొంచెం జీడిపప్పు, అలాగే నేను ఇక్కడ కొంచెం పచ్చిమిర్చి కూడా వేసానండి, ఒక 2-3. ఇంకా తర్వాత నేను ఇక్కడ కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాతనైతే నేను ఇక్కడ బ్రౌన్ ఆనియన్ కూడా వేసానండి. ఇంకా నేను ఇక్కడ బ్రౌన్ ఆనియన్ వేసి తర్వాత నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే నేను ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ మొత్తం ఫ్రై చేసుకుని మంచిగా తొందరలో ఇంకా టమాటా పేస్ట్ అయితే ఇక్కడ వేసానండి. ఆయిల్ అయితే కొంచెం వేసాను ముందుగా, ఎందుకంటే నేను తర్వాత మళ్ళీ మీద నుంచి వేయాల్సి వస్తుంది అనేసి. ఇంక ఇక్కడ తర్వాత కొంచెం టమాటాది పేస్ట్ ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పౌడరు, ఇదైతే ఇంకా ఎగ్ మసాలా అండి. ఇంక ఇక్కడ కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు అన్నీ వేసుకుని అయితే నేను ఒకదాని వెనుక ఒకటి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత నేను లాస్ట్లో ఒక కప్పు పెరుగు అయితే వేసానండి. ఇంకా లెమన్ అయితే నేను ఇక్కడ వేయలేదు, నేను రైస్ ఉడికించుకుంటున్నాను కదా ఫ్రెండ్స్, అందులోనే లెమన్ అయితే నేను వేసాను. ఎందుకంటే ఇంకా అక్కడ కొంచెం పొడి పొడిగా రావాలని అన్నం అయితే నేను ఎందుకంటే నార్మల్ రైస్తో చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇంకా అందుకోసం అయితే లెమన్ మనం పిండినప్పుడు కొంచెం పొడి పొడిగా వస్తుంది అనమాట అన్నము. ఇంకా ఇక్కడైతే మసాలాలు ఇంకా పుదీనా కొత్తిమీర అన్నీ వేసేసి అయితే కొంచెం బిర్యానీ మసాలా వేసి ఇక్కడ రైస్ అయితే ఉడికించానండి. ఇక్కడ గ్రేవీ కూడా అయిపోయింది కదా ఫ్రెండ్స్ నాకు. ఇంకా ఇక్కడ గ్రేవీ చాలా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా నిజానికి ఇలాగే ఎగ్ కర్రీ తింటే చాలా బాగుంటుండే. బిర్యానీ అంటే ఇంకా ఏమో, నాకు బిర్యానీ దీనికంటే ఇంకెక్కువ ఇలా కర్రీస్ వండుకొని తినడం చాలా ఇష్టం అండి. ఈ కర్రీ అయితే చెప్పలేనంత టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా రైస్ వేసేసరికి అయితే పెద్దగా అంతగా ఏం నచ్చలేదు నాకైతే, నా ఒపీనియన్, నా టేస్ట్ మాత్రం. ఇంక ఇంట్లో అయితే బాగానే ఉందని చెప్పారండి.
ఇంకా ఈ రైస్ అయితే మనం ఉడికించుకున్న రైస్ ఇంకా నేనైతే మళ్ళీ అందులో ఎగ్స్ వేసుకొని కొంచెం సేపు ఒక 5 మినిట్స్ తర్వాత ఉడికించుకొని రైస్ తీసేసి అయితే నేను ఇందులో వేసానండి మొత్తము. ఇంకా వాటర్ అన్నీ వంపేసుకొని ఒకేసారి వేసాను ఫ్రెండ్స్. వేసుకొని నేను తర్వాత బ్రౌన్ ఆనియన్ ఇంకా పుదీనా కొత్తిమీర కూడా వేసాను. ఇంకా కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసానండి. ఇంకా ఒక 10 నిమిషాలు అయితే దమ్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు కింద టమాటా కర్రీ అలాగే ఉడికిపోయింది, పైన రైస్ కూడా ఉడికింది కదా. ఇంకొక 10-15 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి నేను దమ్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్లో కొంచెం అయితే లెమన్ కూడా వేస్తానండి నేను. ఇంకా నెయ్యి లెమన్ రెండు కలిపి అయితే కొంచెం కొంచెం వేస్తాను. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి అయితే నేను 10-15 నిమిషాలు పెట్టానండి. నాకైతే బాగుంది టేస్ట్. నాకు మాత్రం అంతగా ఏమి ఇష్టం అనిపించలేదు. ఇంకా బాస్మతి రైస్తో చేస్తే బాగుంటుండే కావచ్చు. నాకు చికెన్ బిర్యానీ తిన్నంత ఫీలింగ్ అయితే లేదు. ఎగ్ బిర్యానీ అంటే ఎగ్ బిర్యానీ లాగానే ఉందండి. ఎగ్స్ అంటే చాలా ఇష్టం అండి నాకు చికెన్ కంటే ఎక్కువ. అది మా ఇంట్లో అందరికీ తెలుసు నాకు ఎగ్స్ ఇష్టం అని. చికెన్ అంటే పెద్దగా ఏమో ఇష్టపడతా, ఒక 1 టైం తింటే ఇంకంతే, అది మళ్ళీ నెక్స్ట్ టైం తినొద్దు అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే నేను కుక్కర్ నుంచి మొత్తం తీసేసి ఒక బేసన్ డబ్బాలో వేసానండి. ఎందుకంటే కింద గ్రేవీ మనకు ఎలా ఉందో చూడాలి కదా, అందుకోసం అయితే నేను కొంచెం వైట్ రైస్ అయితే తీసి ఒక గిన్నెలో వేస్తాను మా పాప కోసం. తనైతే మసాలా కలిపితే తినదు ఫ్రెండ్స్, అందుకోసం అయితే తనకి వేరే గిన్నెలో కొంచెం వైట్ వైట్ అంతా తీసేసి రైస్ మొత్తం ఇంకా మాకైతే మొత్తం మళ్ళీ కలిపేసి పెట్టానండి. రైతాతో తనైతే తిన్నాం ఫ్రెండ్స్. ఇంకా చాలా బాగుందన్నారు మా ఆయన అయితే. ఇదైతే మా పాప కోసం అయితే ఇంకా మధ్యాహ్నం నైట్ సరిపోతుంది తనకనేసి తన కోసం ఇచ్చానండి. ఇంకా ఇక్కడైతే నేను అప్పటికి నాకు 4 అయింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. నేను తింటున్నాను.